ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. యా కుందేందు తుషారహారధవళాం యా శుభ్రవస్త్రావృతాం యా వీణావరదండమండితకరాం యా శ్వేతపద్మాసనాం యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతిభిర్దేవైః సదా వందితాం సా మాం పాతు సరస్వతీం భగవతీం నిశ్శేషజాడ్యాపహ.
ఈరోజు మన ఆర్గనైజర్ పివి ఉమామహేశ్వర అలియాస్ బాబు, ఆయన లేని లోటు తెలియకుండా మనమందరూ తలా ఒక చేయి వేసుకొని ఈరోజు కార్యక్రమాన్ని సద్వి సద్వినియోగం చేయాలి దిగ్విజయంగా.
దానికి ఏడుస్తూ చెప్పిన పద్యం ఇది. పోతీవే గదవే నా ముద్దుకాయ, పోతీవే గదవే నా నర్సెటు కాయ, కట్టా పోవకు పొడి పొట్ల నిండా పోసి పిట్టావల నిన్ను పట్టుకు తిరుగుతూ పోతీవే గదవే నా ముద్దుకాయ, పోతీవే గదవే నా నర్సెటు కాయ. అప్పు తీరక ముందు చెప్పకపోతీవే, పోతీవే గదవే నా ముద్దుకాయ. ఒకడు గడ్డం మీద పాట అల్లాడు. అది ఇలా ఉందండి. మా మామ గడ్డాము బవిని గడ్డాము, విదిలించి చూస్తేను చూపి పేరుండు, పారబట్టి చూస్తేను పందికొక్కుండు. ఇలా ఒకరిని మించి ఒకరు ఎకశక్యం ఆడుతూ పాడే పాటలు ఇవి. నాచలయుండే మీసము దువ్వే రొయ్యపీత గారు, రొయ్యపీతకే మనగాడండి మట్టి గిడస గారు, మట్టి గిడసకి మనగాడండి ఎండ్రకాయ గారు, ఎండ్రకాయకే మనగాడండి నక్కపోతు గారు. పిల్లికి కూడా భిక్షం పెట్టని.
పకే నేత్ర వైద్యుడు, మౌనంగానే మనసు పాడిన ప్రేమగానమును వింటినే కార్డియాలజిస్టు, అందంగా లేదా.
వానలో వాన నీటిలో పడవ ప్రయాణం ఎండోక్రినాలజిస్ట్. మాటరాని మౌనం ఇది ఈఎన్టీ. ఈనాటి ఈ బంధం ఏనాటిదో ఆర్థోపెడిక్. చీమ కుట్టిందా చిరిచిరలాడిందా డెర్మటాలజిస్ట్. చినుకు చినుకు పడుతూ ఉంటే యూరాలజిస్ట్.
మళ్ళా రిపీట్ చేయాలి సార్, మళ్ళీ సార్ కూడా వచ్చిన తర్వాత చేయాలి.
మూడోసారి ఒక డాక్టర్ దగ్గర ఒకసారి సార్ ఎట్లా ఉన్నారు లోపల ఒకసారి, అప్పుడు
వస్తారు వస్తారు
సార్ రాని
ఒకసారి, మూడు సార్లు అయిపోతుంది
అప్పుడు మళ్ళీ ఇంకోసారి, రెండు సార్లు,
మళ్ళా ఒకసారి చెప్దాం.
ముచ్చటగా మూడు సార్లు.
మూడు సార్లు.
ఒకసారి చెప్పమ్మా సార్ వస్తున్నారు సరే.
సార్ రాని.
అప్పుడు రెడ్డి వచ్చా మొదలెత్తుంది అనేటువంటిది, ఇప్పుడు మా డాక్టర్ వచ్చే మొదలెత్తుంది అనేటువంటిది తయారు కావాలా?
ఈ ఆటో.
వీలైనంత వరకు ఎవరికి వీలైతే వాళ్ళు వచ్చి పార్టిసిపేట్ చేస్తారు. సెవెన్ థర్టీ ఎయిట్ టెంపుల్కి వస్తారు.
వసించారు. ఆనాడు అన్నమాచార్యుల వారు స్వయంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించేవారు. పది రోజులు స్వామిని సేవించి కీర్తించేవారు. పది రోజుల సేవలను, స్వామివారి వైభవాన్ని మన కళ్ళెదుట ప్రత్యక్షం చేస్తున్నారు బ్రహ్మోత్సవ పెద్ద అయిన అన్నమయ్య.
ఓకే, ఒక్క నిమిషం.
మెరసి దేవదేవుడు, తిరువీధుల మెరసి దేవదేవుడు, గరిమల మించిన సింగారముల తోడను తిరువీధుల మెరసి దేవదేవుడు, దేవదేవుడు. తిరుదండలపై నేగి దేవుడిదే తొలునాడు, సిరుల రెండవ నాడు శేషుని మీద. తిరుదండలపై నేగి దేవుడిదే తొలునాడు, సిరుల రెండవ నాడు శేషుని మీద. మురిపాల మూడవ నాడు ముత్యాల పందిరి క్రింద, మురిపాల మూడవ నాడు ముత్యాల పందిరి క్రింద, పొరి నాలుగో నాడు పువ్వు కోవిలలోను తిరువీధుల మెరసి దేవదేవుడు, గరిమల మించిన సింగారముల తోడను తిరువీధుల మెరసి దేవదేవుడు, దేవదేవుడు. గక్కన ఐదవ నాడు గరుడుని మీద, ఎక్కెను ఆరవ నాడు ఏనుగు మీద. గక్కన ఐదవ నాడు గరుడుని మీద, ఎక్కెను ఆరవ నాడు ఏనుగు మీద. చొక్కబై ఏడవ నాడు సూర్యప్రభలో తోడను తిరువీధుల మెరసి దేవదేవుడు, దేవదేవుడు.
కనక పుటందలము కదసి తొమ్మిదో నాడు పెనచి పదో నాడు పెండ్లి పీట. కనక పుటందలము కదిసి తొమ్మిదో నాడు పెనచి పదో నాడు పెండ్లి పీట. ఎనసి శ్రీ వెంకటేశుడింతి అలమేల్మంగతో తిరువీధుల మెరసి దేవదేవుడు గరిమల మించిన సింగారముల తోడను తిరువీధుల మెరసి దేవదేవుడు దేవదేవుడు.
మనందరికీ ఎంతో ఆప్తుడు మిత్రుడైనటువంటి పబ్లిసిటీ సత్యనారాయణ గరండాల్. అర్థం కాలేదు, లాస్ట్ గరండాల్ అంటే మాత్రమే మా నాన్న గుర్తింపు వచ్చినాడని చెప్పి, అంటే క్రాస్ నేమ్ కూడా అంత విలువ వచ్చింది కాలం అయిపోయింది.
తెలుస్తా.
అంటే ఆయన గరండాలు అనేది ఎట్లా ఆయన?
ఫాదర్
ఏమిలే, ఎప్పుడో వాళ్ళు లారీ ఉన్నప్పుడు ప్రప్రథమంలో ఎవడైనా గరండాలు తోలినారంట, అప్పుడు అది అట్లే దాని పేరు వచ్చింది.
ఆహా.
నాన్న లారీ పెట్టిండు.
మా సత్యనారాయణ గారిది రేపటి రోజు ధ్యాన మందిరంలో వైకుంఠ సమారాధన కార్యక్రమం జరుగుతుంది. వాళ్ళ దానికి సంబంధించి స్నేహితులమందరం అటెండ్ అయితే బాగుంటుందని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అడిగారు. కాబట్టి తప్పకుండా నవ్వుల సమూహంలో ఉన్న మ్యాక్సిమం ఉండే వాళ్ళకందరికీ సత్య తెలుసు. ఇప్పటికిప్పుడు నవ్వుల సమూహంలో ఫోటో పెట్టాను, పంపించినాను. ఎందుకంటే ఆ ఫోటోలో చూస్తే గుర్తుపట్టకపోవచ్చు, కానీ మనకు సభ్యుడిగా కొంతకాలం కొన్నిసార్లు వచ్చారు, మళ్ళీ కొంతకాలానికి రాలేకపోయినారు. అది ఆ విధంగా కంపల్సరీగా మనం వచ్చి అతని ఆత్మకు కాస్త ప్రశాంతత, శాంతి కలిగజేసే దానికి విధంగా చేస్తే బాగుంటుందని మనం అభిప్రాయపడతాం. దానికి సంబంధించి కొన్ని వాట్సాప్ న్యూస్ ఇంతకుముందు మనకు వాట్సాప్లో ఎన్నో వస్తాయి, దాని గురించి ఆ వచ్చిన న్యూస్ ఏ చిన్నదైనా పెద్దదైనా దాన్ని కాస్త విమర్శించుకోవడము, తర్కించుకోవడము జరిగితే ఇంకా దాంట్లో గొప్పతనం ఉంటుంది. చదివినా ఉందిలే, చదివినా ఉంది, ఏం ప్రయోజనం అని అంటే మంచి చదివిన ప్రయోజనం ఏముంది? మంచినైనా అర్థం చేసుకోగలిగితే ఓ దీంట్లో ఇంత నీకు కూడా అర్థం ఉందని ఒక భావన మనకు మనకే అర్థం కాకపోతే ఇతరులకేం చెప్పగలుగుతాం దాని గురించి అని చెప్తాడు. మనకు లెక్కలేనన్ని పరిచయాలు ఉండడం గొప్ప విషయం కాదు. మనకు లెక్కలేనన్ని పరిచయాలు ఉండడం గొప్ప విషయం కాదు. మనల్ని లెక్క చేసే పరిచయాలు ఎన్ని ఉన్నాయనేది గమనించాలి. అదేంటే పోస్ట్ మ్యాన్కి ఊరంతా తెలుసు, ఎమ్మెల్యేగా నిలబడితే గెలుస్తాడా అంటారు చూడండి. ఆ పరిస్థితులు నిజంగా ఎమ్మెల్యే వాళ్ళకి అడ్రస్, ప్రతి డోర్ నెంబర్ తెలుసు, ప్రతి పేరు తెలుసు.
మరి అతను ఏమనుకుంటాడు, నాకు అన్ని పరిచయాలు ఉన్నాయి, ఏ రోజు ఏ ఇంటి వాడు మా పోస్ట్ మ్యాన్ పేరేమని కూడా విచారించాడు. అలాంటి పరిచయం మనకు ఉండిపోతుంది. అలా కాకుండా మనల్ని పరిచయాలు చేసుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారని చెప్పడమే జీవితం అంటాడు. అయితే ఇక్కడ చాలా గొప్ప విషయాలు ఉన్నాయి. ఆకలిగా ఉన్నవానికి గుప్పెడన్నం ఆపదలో ఉన్నవానికి ఇవ్వాలి. ఆకలిగా ఉన్నవానికి గుప్పెడన్నం, ఆపదలో ఉన్నవానికి కొంచెం సహాయం, బాధలో ఉన్నవానికి కొంచెం ఓదార్పు. అంటే ఏ సందర్భానికి ఏమి కావాలో అవే గొప్పవి. కానీ మనం ఏదంటే అది బాగా ఉండేవానికి నిండుగా కడుపు నిండా తినేవానికి పంచపాయసాలు పెట్టినా కానీ అయ్యయ్య కడుపు ఖాళీ లేదు అంటాడు. అలాగే పూర్తిగా నిండుగా ఉండేవానికి సహాయం చేసినా విలువ ఉండదు దానికి అంటాడు. ఆపదలో ఉన్నవానికి సహాయం, ఆకలిగా ఉన్నవానికి గుప్పెడన్నం, బాధలో ఉన్నవానికి కాస్త ఓదార్పు. మనం చేసే ట్రీట్మెంట్ కన్నా పరిచయస్తులు మాట్లాడే మాటల వల్ల వాళ్ళకి విపరీతమైన శక్తి వస్తుంది. అలాగే గుడి అయినా చర్చి అయినా మసీద్ అయినా బిచ్చగాళ్ళు చూసేది ఎవరి కోసం?
దాతలకు.
గుడి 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 అయినా చర్చి అయినా మసీద్ అయినా బిచ్చగాళ్ళు ఎదురు చూసేది దేవుడి కోసం కాదు, దానం చేసే చేతి కోసం. మనమేమనుకుంటే చూడండి, అదే దానికి ఎంత గొప్పగా అర్థం ఇచ్చినాడు. గుడి ముందు బిచ్చగాళ్ళు అడుక్కునే వాడి జీవితాన్ని బాగు చేయలేని దేవుడు, గుడి ముందు బిచ్చం అడుక్కునే వాడి జీవితాన్ని బాగు చేయలేని దేవుడు నువ్వు ఎప్పుడో ఒకసారి గుడికి వస్తే నిన్ను బాగు చేస్తాడా? బాగా ఎంత గొప్ప విషయం అంటే గంగలో ఉన్న చేపకు మోక్షం వచ్చేటట్టయితే చేపగా ఎందుకుంటాండి అక్కడ ఎప్పుడూ మాయమైపోతాండి, లోపల చేపలు ఉండేట్టు కాదు. అంటే మనం గంగలో మునిగి పవిత్రమైపోయినామా అనుకుంటే మనకు భావన ఉన్నప్పుడు, ఈ గంగ గురించి చెప్పాలనుకున్నప్పుడు ఇలాగే ఒక వ్యక్తి మహారాజు తన కాశీ ప్రయాణం చేసినప్పుడు ఆ కాశీలో ఉన్నప్పుడు అంత అందరూ కలిసి అంతఃపురంలో ఉన్న స్త్రీ మండలి వీళ్ళందరూ కలిసి ఆ గంగలో మునిగి బయటకు వస్తారు. మహారాణి ఇంకా లోపలే ఉంటుంది. అప్పుడు సరిగ్గా గ మహారాజు ఒకటి చెప్తాడు, నా భార్య మునిగిపోతుంది, ఏ పాపము తెలియని వాడు ఎవరైనా ఉంటే నా భార్యను రక్షించవచ్చు, ఏ పాపము చేయని వాడు ఎవరైనా ఉంటే రక్షించవచ్చు. ఎవ్వరు ప్రతి ఒక్కరూ ముందుకు పోతారు, నేను ఫలానా పాపం చేసినాను కదా, నేను ఫలానా పాపం చేసినాను కానీ మెమరీ తీసుకుంటాడు ప్రతి ఒక్కడు. తప్పు చేయని వాడు సృష్టిలో ఎవరు లేడు. అంతలో ఒక హరిజనుడు టక్కన గంగలో మునిగి ఆయమ్మని పిలుచుకొని వచ్చి ఎత్తి పెడతాడు. నువ్వు ఏ పాపము చేసి లేదంటే ఇంతకు ముందే కదండి నేను గంగలో మునిగింది, నా పాపాలన్నీ గంగలో వెళ్ళిపోయినాయి అంటే ఆ నమ్మకం అనేది, ఆ గొప్పతనం అనేది మొత్తం
సార్ నేను అటు పోతాను. అయ్యా.
తక్కువైన వాడు ఆ గంగలోకి మునిగి ఆ మహారాణిని పిలుచుకొని వస్తే రాజు అడుగుతాడు, నువ్వు ఏ పాపము చేసింది లేదా అని. అయ్యో దండికి పాపాలు చేసినాను మహారాజా, ఇప్పుడే కదా నేను గంగలో మునిగింది, నా పాపాలన్నీ వెళ్ళిపోయిన, ఇంకా నేను పాపం చేయలేదు కదా.
పాపాలన్నీ
ఆ నమ్మకం ఎంతమందిలో ఉంది? మనం ఎన్ని గంగలో మునిగినా కానీ అంటాము. ఇప్పుడు ఎంతోమంది చెప్పినారు గంగా నచ్చిందా కావేరి అనేసి మనం ఇంట్లో బాత్రూంలో స్నానం చేసినా కానీ పోతుంది. అయితే ఆ మంత్రానికి విలువ, ఆ మంత్రం యొక్క గొప్పతనం మనం భావనలో ఉన్నప్పుడే అది నిజం, కానీ అదర్వైజ్ ఏం చేసినా ప్రయోజనం లేదు. మనకి ఇంతకుముందు మనం తర్కించుకున్నట్టుగా వాట్సాప్లో మనకు వచ్చేటివి ఏ విషయమైనా కానీ గతంలో కూడా చెప్పుకున్నాం. ఫైనల్గా మీకు నచ్చినటువంటి ఏమన్నా ఉంటే అవి మన నవ్వుల సమూహంలో ప్రజెంట్ చేయండి. అది స్మాల్ రిక్వెస్ట్ ఏమంటే, పద్దెనిమిది వేస్తే శుభోదయాలు అని చెప్పేసి యాభై మంది దేవుళ్ళని వేస్తే నమస్కారం పెట్టేదానికి కూడా ఇష్టం కావడం లేదు. ఎవరి ఇంటి దేవుడు వాళ్ళకు ఉంటాడు, ఎవరి కులదైవం వాళ్ళకు ఉంటాడు, ఎవరి భక్తి వాళ్ళకు ఉంటుంది. అయితే ఆ భక్తి ఉంది కదా అని ఇతరుల మీద అంటగడితే తట్టుకోలేము. దేవుణ్ణి కూడా తిట్టుకోవాల్సి వస్తుంది. ఎన్నని చూస్తావప్ప, రాముడిని చూడకపోతే వెంకటరమణ స్వామి కోపం, వెంకటరమణ స్వామి చూస్తే విఘ్నేశ్వరుని కోపం.
వాళ్ళకేం
కాబట్టి అలా కాకుండా
మన మన మనస్తత్వంలో మార్పు రావాలంటే
చూస్తుంటే సరే ఇప్పుడే ఒక నలుగురు పంపించినారా ఇంకా చాలు, వాళ్ళకి శుభోదయం లేచింటారులే వాళ్ళు. వాళ్ళకి సంతోష పెడదాం, సంతోష పెడతాం, మానసికంగా ఆనందం కావచ్చు చూపుల ద్వారా.
ఏముంటుందంటే జనరల్గా చూస్తానే ఒకసారి శుభోదయం పెడదామని ఉంటుంది. వెరీ ప్రత్యేకించి
ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి నేను లేచినాను, నేను మా దేవుని ఫోటో పెట్టినాను అనేది కాకుండా కాస్త మనకు ఆనందం కలిగే విషయాలు ఏమన్నా ఉంటే దాంట్లో పెట్టండి. నేర్చుకునే గుణాలు ఏంటన్నా ఉంటే మనకు పెడితే ఇంకొంచెం ఆనందంగా ఉండేదానికి అవకాశం ఉంటుందని.
అంటే రెండు విషయాలు ఉంటాయి గోపి అన్న గోపి అన్న రెండు విషయాలు ఎలా ఉంటాయంటే, ఒకటి మనం సహజంగా అలవాటు చేసుకున్నటువంటిది ఇదే సహజంగా అలవాటు చేసుకున్నటువంటిది రెగ్యులర్ అవుతుంది కాబట్టి అది అట్లే జరుగుతూ ఉంటుంది.
జై బాబా. చెప్పండి.
జనరల్గా ఉండేటువంటి ఇష్యూస్ ఏమంటే, హిందూ ధర్మశాస్త్రంలో చాలా విషయాలు సహజంగా మనకు తెలియకుండానే, అంటే మనకు అంటే విఘ్నత ఉండేటువంటి వాళ్ళకే కాదు, విజ్ఞానం లేని వాళ్ళు కూడా ఆచరించే విధంగా సహజంగా ఉండిపోతుంది. సింపుల్ ఉదాహరణ ఏమంటే, నేను ఒకసారి చెప్పేవాడిని, ఎందుకు తీర్థం తీసుకోకుంటే ఏమవుతుంది? భోజనం అయినప్పుడు తీర్థమే తీసుకోవాలా. మామూలుగా ఉండే వాళ్ళు కూర్చున్నప్పుడు ఎవరు తీసుకోరు. కానీ బ్రాహ్మణత్వము లేకపోతే ఆచారము ఉండేటువంటి వాడు ఫస్ట్ నీళ్లు తాగకుండా తీర్థంలాగా తీసుకోకుండా భోజనం చేయడు. నాకు తెలుసు, మాకు ఒక పెద్ద ఆయన పేరంటే దత్తాత్రేయ గారి యొక్క కుమారుడు, ఊర్లో బాగా తిరుగుతున్నాడు, మనిషి దృఢంగా ఉన్నాడు, అంతా ఉన్నాడు. ఆ వచ్చేసి వెంటనే మళ్ళీ వెళ్ళిపోవాల్సి వచ్చింది. అందరూ కూర్చున్నారు, ఆ భోజనం దగ్గర కూర్చున్నాడు. ఒక్కసారి ఆ పెట్టేసి తీసుకున్నాడు, అట్లే దానికి సంబంధించి ఇబ్బంది అయింది, చనిపోయాడు. అంటే హిందూ ధర్మంలో ఏంటంటే ఆ నీళ్లు తీసుకునే విధానాన్ని కూడా ఇది ఎంతమందిలో జరుగుతుందంటే ఏ కోటికో ఒకరికో జరుగుతుంది, కానీ ఆ కోటిలో ఒక్కరికి కూడా జరగకుండా ఉండడానికే ఈ సాంప్రదాయాలను తీసుకొచ్చారు.
అయితే దాంట్లో చెడు ఉంటే మనం ఆచరించాల్సిన పని లేదు, కానీ చెడు లేనప్పుడు కంపల్సరీ ఆచరించాలి. నాకేం కాలేదు కదా, ఇన్నేళ్లలో నేను నీళ్లు తాగకుండా నేను ఉన్నాను కాబట్టి నాకేమన్నా అయిందా అనేటువంటిది అది సరి అయినటువంటి ఇది కాదు. ధర్మాలు సాంప్రదాయం అంటే ఇప్పుడు సైన్స్ చదివిండేటువంటి వానికి తెలుసు, భోజనానికి ముందు కొంచెం నీళ్లు తాగితే ఇక్కడ ఉండేటువంటి త్రోట్ బాగా క్లియర్ అవుతుంది, బాగుంటుంది. సైన్స్ చదవడానికి ఏం తెలుస్తుంది? కానీ వానికి ఉండే భక్తి వీనికి ఉండే భక్తి అనేటువంటిది నేర్పిస్తే వాడు కట్టెలు కొట్టుకునేవాడైనా లేకపోతే పాచి పని చేసేవాడైనా భోజనం ముందర కూర్చున్నప్పుడు స్వామిని తరిస్తాడు, తీర్థం తాగుతాడు, పోతాడు, వాడికి ఆరోగ్యం బాగుంటుంది. కాబట్టి ఈ సాంప్రదాయాలు అనేటువంటివి మనము ఇక్కడ ఏమైపోయిందంటే రెండు రకాలుగా, కమ్యూనిస్టులు ఒకవైపు, మా మిగతా మతస్థులు ఒకవైపు. వాళ్ళ మతాల్లో మన దగ్గర ఉండే మూఢత్వం కన్నా ఇంకా చాలా మూఢత్వం ఉన్నా కూడా మనల్ని మాత్రమే వాళ్ళు విమర్శించేది ఒకవైపు ఎక్కువైన తర్వాత మనలో కూడా అట్లాంటిది వస్తుంది.
ప్రొజెక్ట్ చేస్తారు, అదే పనిగా ప్రొజెక్ట్ చేస్తారు.
దేవస్థానంకి వెళ్తే ఒక నిమిషం కూర్చొని లేయాలంటాం, ఏమైనా కూర్చొని లేకపోతే దేవుడు ఏమన్నా చేస్తాడా? ఇంతకుముందు అనుకున్నట్లు గంగగావులు కూర్చోనప్పుడు పొరపాట్ల ఆ కాలంలో అయితే దేవస్థానాల్లో సత్సంగాలు జరుగుతూ ఉండేటివి.
రెండవది
ఒక నిమిషం కూర్చున్నాం కదా, తిరిగిన తర్వాత కూర్చున్నాం కదా, ఆ సత్సంగంలో ఉన్న ఒక్క పాయింట్ అయినా ఆయనకు వస్తే కదా ఆయన జీవితం సార్థకత కావచ్చేమో, మంచి జరగచ్చేమో. ఇలాగా మన సాంప్రదాయాల్లో ఏవి కూడా అంటే దురదృష్టవశాత్తు కొన్ని కొన్ని పనికిమాలిన సాంప్రదాయాలు మనలో వచ్చాయి. అయితే వాటన్నింటినీ మనం సెర్చ్ చేసుకున్నాం. విధవా వివాహం వచ్చింది, దాన్ని ఎవడు వేరే వాడు సెర్చ్ చేయలే, చట్టం సెర్చ్ చేయలే.
ఇప్పుడు పరిస్థితి అది ఓకే.
అందుకనే మన హిందూ ధర్మాచార్యుల గురించి విధవా వివాహాలు అనేటువంటి పక్కన పెట్టేసేసి అందరూ చేసుకోవచ్చు అని తీర్మానం చేశారు. బాల్య వివాహాలు ఉన్నాయి, అలాంటివి చేసుకోకూడదు, మెజారిటీ వచ్చిన తర్వాత నేను చట్టము వచ్చింది, హిందూ ధర్మాచార్యులు చేశారు. అంటరానితనం ఉంది, మొత్తం అంతా హిందూ ధర్మాచార్యులు అంటరానితనం మహాపాపం, ఎవడైనా చేస్తే మీ భగవంతుణ్ణి మీరు ద్రోహం చేసినట్లే చేశారు. అంటే దురదృష్టవశాత్తు వ్యతిరేక వర్గాలు ఎక్కువగా చెప్తున్న కారణంగా ఒక్కొక్కసారి మనమే ఆ ట్రాప్లో పడిపోతాం. అంతే అంతే, మనకే తెలియకుండా నా ట్రాప్లో పడిపోతాం. వాస్తవమేనా? అసలు ఆ హిందూ నాకు వేరే వాళ్ళు కామెంట్స్ చేసే హిందుత్వానికి సంబంధించి, ఆ కుంభమేళాకి సంబంధించి వాడు మాట్లాడుతుంటాడు, వాడు ప్రొఫెసర్ అంటాడు, వాడు ఇంకో నిన్న ఒక పెద్ద అడ్వకేట్ మాట్లాడిండేది విన్నా నేను.
హిందువులే
వాడు అడ్వకేట్ మాట్లాడిండేది వింటే కన్నా ఇదేంటి ఇది, ఈ విధంగా మీరు చేయడం ఏంటి?
డాక్టర్ కూడా వాటర్ బాగలేదు అది ఇది వస్తున్నాయి. ఒక్కరేమన్నా కంప్లైంట్ వచ్చింది ఏమన్నా?
అదే
అరవై కోట్ల మందికి ఒకవేళ వస్తే ఒక వెయ్యి రెండు వేల మందికి రావాలి కదా, అది కూడా రాలే, ఎవరికి రాలే, ఊరికే అట్లా.
కోట్ల మంది కోటి మంది ఇక్కడ.
వాళ్ళ మగానికి రావాలా ఇన్ఫెక్షన్స్.
ఈ వినియోగదారులకు ఉండేటువంటి దాంట్లో ఈ దేశంలోనే పెట్టుబడి పెట్టి ఈ దేశంలోనే సంపాదన చేసి ఈ దేశంలోనే సృష్టించి వారికి ఇస్తే మా విదేశాలకు మాకేమొస్తుంది? ఇప్పుడు పెట్రోల్ అక్కడ ఉంది, ఇక్కడ ఉండేటువంటి పెట్రోల్ బహుశా ఇక్కడే జనరేట్ అయ్యి లేకపోతే ఎలక్ట్ అన్ని ఎలక్ట్రికల్ కార్లు అయిపోయాయి అనుకోండి, కొన్ని దేశాలు మటాష్ అయిపోతాయి.
అప్పుడే భయపడతారు,
కాబట్టి వాడు ఏం చేస్తాడు, ఎలక్ట్రికల్ కార్ వస్తానే నాలుగు కార్లను కాల్ చేస్తాడు, నాలుగు స్కూటర్లను కాల్ చేస్తాడు, పెద్ద కేయాస్. ఎంతో కొంత దాని మీద కొంతమందికి వస్తుంది, కొంతమంది ఎఫెక్ట్ పడుతుంది.
ఎఫెక్ట్ పడేటి
అట్లా ఇది డ్రగ్స్ మాఫియా, ఈ పెట్రోల్ మాఫియా, అదే మెడిసిన్స్ మాఫియా.
మెడిసిన్స్
మెడిసిన్స్ అంటే డ్రగ్స్ వేరు, మెడిసిన్స్ వేరు సార్. డ్రగ్స్ ఈ దీంట్లోకి వెళ్ళిపోతాయి. వాళ్ళందరూ కూడా ఎన్ని రకాలుగా క్రియేట్ చేస్తున్నారంటే మనకు తెలియని కూడా తెలియదు అసలు. నేను మొన్న మా జైన్ స్కూల్లో మా వంశీనే ఒక ఇష్యూని అట్లా ట్యాకిల్ చేశాడు. జైన్ స్కూల్లో పిల్లవాళ్ళకి జస్ట్ ఫస్ట్ చాక్లెట్ల రూపంలో అంటే ఆ చాక్లెట్లో ఇచ్చేసి వాళ్ళకి అలవాటు చేస్తారు. ఎవరికి ఏ చాక్లెట్ ఉందో ఆ దీంట్లో పెట్టేసేసి ఉంటారు, అదే ఇచ్చేస్తారు. కొన్నాళ్ళకైన తర్వాత వానికి ఏదో ఒక రకమైన మైండ్ వస్తుంది. వాడిని టార్గెట్ వచ్చిండేటువంటిది పిల్లవాడిని జాగ్రత్తగా తీసుకొని మిమ్మల్ని చేయమని, కానీ ఆ తిట్టాలంటే మేము తిట్టలేమా ఇక్కడ అని ఆయన బయటికి లాక్కొని వెళ్ళిపోయేసేసి వాడిని పిలుచుకొని పోయినాడు. మళ్ళీ మొత్తానికి సరిపోయినాడు. అయిన తర్వాత నాకు ఒకసారి ఆయన కలిశాడు. సార్ ఎంత మెచ్యూరిటీతో మీ వాడు మాట్లాడినాడు, మాకు ఆవేశం వచ్చేసింది, అక్కడికి పోయినాము. ఆ విషయం మాకు తెలియకుండా ఉందంటే మా పిల్లవాడు మేము పోగొట్టుకునేవాళ్ళం.
అంతే కదా.
అంటే దీంట్లో కూడా వచ్చింది కదా అని పిల్లవాడిని చేయడం కాదు, వాడిని సెర్చ్ చేసుకునే విధానాన్ని కూడా మనకు తెలియాలి.
నేను కొత్తగా చెప్పారు.
అది చాలా జైన్ చాలా స్కూల్స్లో వాళ్ళు చేసేది.
కామన్గా ఉంది. ఎక్కడ పదార్థం.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకడు క్యాడ్బరీస్ బాగా తింటున్నాడు అనుకో, వాని దగ్గర మంచిగా ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి, వీళ్ళు తెలియకుండానే మనకి అలవాటు చేసేస్తారు. అది ఫస్ట్లో ఏమనిపించదు. మామూలుగా మామూలుగా చెప్తాడు, ఎవడైనా సారాయి బాగా తాగే వాని దగ్గర డబ్బులు అయిపోయినాయి అనుకో, మంచి డబ్బు ఉండేటువంటి వాడిని ఫ్రెండ్షిప్ చేసి వాడికి సారాయి అలవాటు చేస్తే వీనికి జీవితాంతం సారాయి దొరుకుతుందట. వాడు తాగక తప్పదు, వాడికి తాగక తోడుకు తప్పదు, తోడు విడిపోతా ఉంటే సరిపోతుంది.
మహిళా దినోత్సవము జరిగింది. దాని మీద ఒక చిన్న జోకు. అత్తంటే కోడలికి పడదు, కోడలంటే అత్తకు పడదు, ఆడపడుచు అంటే వదినకు పడదు, వదినంటే ఆడపడుచుకి పడదు, తోడి కోడల్లో ఒకరంటే ఒకరికి పడదు, వాళ్ళ అమ్మతో వీళ్ళ అమ్మకు పడదు, వియ్యంకురాళ్ళంటే అసలే పడదు, పక్కింటి ఆవిడతో పడదు, ఎదురింటి ఆవిడతో పడదు, అసలు ఒకరంటే ఒకరికి ఎప్పుడూ పడదు. ఇలాంటి ఆడాళ్ళందరికీ మహిళా దినోత్సవం శుభాకాంక్షలండి.
అలా పంపించిందా?
అప్పు కింద ఇవ్వడం అంట.
పప్పు కింద పప్పు అంటే కొండ. అదే అదే.
ఈ కాలం పిల్లలు ఎట్లా తయారైనారంటే చాలా స్మార్ట్గా తయారైనారు.
సపోజ్ నీ దగ్గర ఒక టెన్ చాక్లెట్స్ ఉన్నాయి అనుకో.
నేను చెప్తున్నాను.
నేను ఎందుకు అనుకోను, నా దగ్గర లేవుగా.
అనుకో అనుకుంటే నీ సొమ్ము ఏమన్నా పోయిద్దా ఏంది?
ఏంటో.
ఇప్పుడు ఆ టెన్ చాక్లెట్స్ నుంచి నేను ఒక ఫైవ్ చాక్లెట్స్ తీసుకున్నాను అనుకో, నీ దగ్గర ఎన్ని ఉంటాయి?
ఉమ్, ఒక ట్వంటీ ఉంటాయి మ్యామ్.
ట్వంటీ ఎలా ఉంటాయిరా?
నువ్వు కూడా అనుకో, నీ సొమ్ము ఏమన్నా పోయితే.
కాస్మెటాలజిస్టు, గాలివానలో వాన నీటిలో పడవ ప్రయాణం ఎండోక్రినాలజిస్టు, మాటరాని మౌనమిది ఈఎన్టీ, ఈనాటి ఈ బంధం ఏనాటిదో ఆర్థోపెడిక్, చీమ కుట్టిందా చిరచిరలాడిందా డర్మటాలజిస్టు, చినుకు చినుకు పడుతూ ఉంటే యూరాలజిస్టు, ఆకలి ఉండదు దాహం ఉండదు గ్యాస్ట్రో ఎంటరాలజిస్టు, సిరిమల్లె పువ్వుల నవ్వు డెంటిస్టు, జగమే మాయా బ్రతికే మాయా సైకియాట్రిస్టు, నాకేదో ఏదో అయినది జనరల్ ఫిజిషియన్, నాకేమో ఏమో అయినది.
ఒక చిన్న పాట పాడదాం. ఇది ఆల్రెడీ పాడిన పాట అయినప్పటికీ ఈరోజు బాబు లేని లోటు తీర్చుకోవడంలో ఒక చిన్న ప్రయత్నం అంతే కేవలం. ధర్మదాతల పాట. జో లాలి జో లాలి లాలి నా చిట్టి తల్లి లరు తల్లి లాలి నా కల్పవాలి జో లాలి. చిరునవ్వు కిరణాలు చిందించు మోము కన్నీరు మున్నీరుగా చూడలేను. కన్నీరు చిరునవ్వు కిరణాలు చిందించు మోము కన్నీరు మున్నీరుగా చూడలేను. నిన్ను గన్న నీ తల్లి కనుమూసెగాని, నిన్ను గన్న నీ తల్లి కనుమూసెగాని, నిన్ను వీడి క్షణమైన నేనుండగలనా, నిన్ను వీడి క్షణమైన నేనుండగలనా. జో లాలి జో లాలి. రతనాల భవనాల నిన్నుంచలేను, ముత్యాల ఉయ్యాలలుగించలేను. రతనాల భవనాల నిన్నుంచలేను, ముత్యాల ఉయ్యాలలుగించలేను.
కను పాపలా నిన్ను కాపాడుకోనా, కను పాపలా నిన్ను కాపాడుకోనా, నిరుపేద వడిలోన నిన్ను దాచుకోనా, నిరుపేద వడిలోన నిన్ను దాచుకోనా. జో లాలి లాలి ననుగన్న తల్లి, లాలి బంగారు తల్లి, జో లాలి జో లాలి. Thank you.